Kausalya Supraja Rama పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ. ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
ఇంతసేపే ఎంత పొద్దున కనుక బండి ఇవాళ పూజలు చేసుకుంటున్నావు. ఇంత చా పోసేది లేదు, అత్తాను చూసేది లేదా? ఇంతసేపు ఆయన లేచి ఎంతసేపు చేస్తావు? పూజలు చేసిన కాడ చాలు రాయి కదా, చా పోతురా.
ఆగరాదు వత్తానా, పూజ చేసుకునేదాకా కూడా ఆగవా? కడుపుకే ఎత్తిపోతుందా?
ఇంకా పూజలు పూజలే, నా ఇంట్లో పని పూజలు చేసుకుంటూనే ఉంటావా? ఇంట్లో పని ఎప్పుడు చేస్తావు? బయట పని ఎప్పుడు పోతావు? ఇదే పని చేసుకుంటుంటావా? ఇక నువ్వు ఇట్లుంటే ఎట్లయితే సంసారం? ఆ? అంటేనే అన్నది అంటావు, లేకపోతేనేమో లేదు సప్పుడే పోకుంటావు. ఇట్లయితే ఎట్లా?
ఇక నువ్వు చెప్తానే చేస్తా, నాకు తెలియదు కావచ్చు ఏం చేయాలనో. ఊకే ఉర్రకపోతే లేవంగానే టీవీ ముందు కూర్చుంటా, కొంచెం సాయం చేస్తేంది మరి. ఒకదాన్ని నన్ను చేసుకుంటా.
ఏందే మీ లొల్లి? ప్రశాంతంగా పడుకొని ఎక్కడ మొబైల్ మీరు ప్రతిరోజు ఇదే నానే, ప్రతిరోజు పొద్దున ఇదే లొల్లి ఆనే మీతోటి. నీ ఎవ లొల్లి ఏందే ఇది?
ఏం లొల్లిరా? నీ పిల్ల పొద్దున పంటది, ఓ షా లేదు, నీళ్ళు లేవు, ఊడ్సు లేదు, చల్లు లేదు, ఇంత ఏడ పెట్టాలని లేదా రా నాకు? ఏం లొల్లి అంటే నీ పిల్లని చెప్పుకోవాలి. ఏం చేస్తారో నీ పిల్లని ముద్దు పెట్టుకుంటా చెప్పవా? ఏందనుకుంటారు? ఇంత టైం అయింది, నేను వయసు మీద పడి చాబోయేదా? అన్నం పెట్టదా? ఒప్పుకోవా? నన్ను అంటారు.
ఇది ఎన్ని గంటల దాకా లొల్లి? ఎన్ని గంటల దాకా?
ఆగరా, చేద్దామంటే నాకేమైనా నాలుగు చేతులు ఉన్నాయా? చేస్తాను కదా, ఒక పని ఇంకొక పని. ఇప్పటిదాకా పూజ చేసి
టైం చూడు, ఇదివరకనా పూజ?
ఎంతసేపు చేస్తారు మరి? ఇప్పుడు ఏ అవుతుంది? ఇప్పుడు ఏమన్నా 12 అవుతుందా, 1 అవుతుందా? కాసేపు ఓపిక లేకపోతే ఎట్లా?
చేసుకుంటుండ్రు ఎవరన్నా?
మరి కొంచెం సాయం చేయమనొచ్చు కదా మీ అమ్మ, లేవగానే టీవీ ముందు కూర్చోకపోతే తయారై.
పొద్దున లేచి కొంచెం ముందులే చేయాలి.
చేస్తానా కదా, పెట్టినప్పుడు తినమను.
అంటే పెట్టినప్పుడేనా?
అవును.
నేనెంత పెడితే అంత తినాలి, ఏది పెడితే అది తినాలి.
పెట్టినప్పుడు తినాలంటే ఎట్లా?
తినమను మరి.
పెట్టినప్పుడు తినాలంటే ఇక మరి నాకు కలవదు ఇక, గట్ల చేస్తా అంటే.
ఊకే కలవకపోతే పో ఇంట్లోకి వెళ్ళి.
ఇంట్లో
నేను పెట్టిన టైంకు తినాలి, అట్లయితేనే ఉండు, నచ్చకపోతే పో.
ఏంటిది? ఏంటిది?
ఏంది ఏంది నా మీద ఎందుకు సీరియస్ అవుతావు నువ్వు?
నువ్వు ఏ? నువ్వు ఉన్నాడు నువ్వు నువ్వు వెళ్ళిపో.
పోతా, నేను పోతే ఏర్పడుతుంది మీకు.
మా అమ్మ నువ్వు పోమన్నా, నువ్వెవరు?
పోతా, ఉండులే మీరే.
వెళ్ళిపో, వెళ్ళిపో. వస్తావా?
పోతా పోతా, అందరికి ఏర్పడుతుంది ఆగు.
వెళ్ళిపో, వెళ్ళిపో. ఎవరు పెరుగుతాను నువ్వు? ఎవరు పెరుగుతాను?
అయ్యో ఏం చేస్తాను? ఇంకా తెల్లారులే, లేవలే. నిన్నే.
ఏంది నా పిల్ల వయసు లాగా ఉంది ఇది, కళా నిజమా? ఒకసారి డోర్ అయితే తీసి చూద్దాం. ఇలా అన్నది.
ఏంది మొద్దు లెక్క వన్నావా? 2 నెలల తర్వాత పెళ్ళం ఇంటికి వచ్చిందన్న సంతోషం కూడా కనిపించలేదు నీ ముఖంలో. ఎందుకు వచ్చిందన్నట్టుగా చూడబడుతుంది.
సంతోషమా? పిల్లం పుట్టింటికి పోయినప్పుడే భర్తలకు సంతోషం, మళ్ళీ తిరిగి వచ్చింది అంటే సంతోషం ఏంటి? ఆ ఉన్న సంతోషం కాస్త కరిగిపోయింది. ఏ నీకోసం బ్యాండ్ గిలా పట్టుకొని రావాలి, నువ్వు వస్తానో అని ఎదురుగా నీకు.
ఇగో నువ్వు ఇట్లా మాట్లాడితే నా కోపం పెరుగుద్ది, నీ ఆయుష్ తగ్గుద్ది.
నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, ఎప్పుడు చూడు మొగుని తందామన్నట్టే కానీ కర్ణతోటి ఎప్పుడైనా కాళ్ళు మొక్కుదామని చూసినావు?
అంటే నేను రాగానే నీ కాళ్ళ మీద పడి నిన్ను క్షమించమని అడగాలనా నీ ఫీలింగ్, అంతేనా?
నేను అట్లా అనుకునే రకం కాదు.
అనుకునే రకం కాదు కానీ అర్థమయ్యేటట్టు చేసే రకం నువ్వు.
ఏం వదులుతావు? ఇంట్లో పోయి వంట అయిపోయావు ఫస్ట్.
అంటే మీ అమ్మ ఇంకా వంట కూడా చేసి పెట్టలేదా ఈ టైం వరకు?
వస్తాను అని కల వచ్చింది, అందుకే ఇంకా వంట చేయలే, నువ్వు వచ్చిన వాళ్ళకి చేస్తావని.
ఆహా అవును, నువ్వు ఇప్పటిదాకా ఎందుకు వండావు?
రాత్రి లేటుగా పడుకున్నావు కాబట్టి.
అవును, లేటుగా ఎందుకు పండుకున్నావు? బగ్గ తాగుకుంటున్నావా?
అంతే కదా.
బాగా తాగు నేర్చినావు. అవును, వామ్మో నీ కుండెందుకు ఇంత పెరిగింది?
వామ్మో, ఇదొక చిత్రమే, రాత్రి రాత్రి ఇంత పెరిగింది. నాకేమో అయినట్టుంది, హాస్పిటల్ పోంపా.
పా డ్రెస్ వేసుకోపో, పోదాంపా. ఏం చేసినావో ఏం?
చెప్పమ్మా, ఏమైంది?
నాకు కాదు, మా ఆయనకు.
మీ ఆయన మంచిగా దిట్టంగానే ఉన్నాడు కదా,
దిట్టంగా కనబడితే రోగాలు రావా? ముందు నా పొట్టకేమైందో చూడు.
బాగానే పెంచినావు కదా,
ఆ కుండ పెరిగిందనే నీ దగ్గరికి వచ్చిన.
ఏమైందా అసలు నీకు?
ఏమైందో తెలియదు, రాత్రి రాత్రి కాశిపుగ్గలా ఉబ్బింది నా పొట్ట.
అట్లెట్లు ఉబ్బుతుందా కాశ బుగ్గ లెక్క?
అది తెలిసిన తర్వాత మీ దగ్గరికి ఎందుకు వస్తా?
అదే ఇక చూస్తా.
గట్టిగా శ్వాస పీలు. మళ్ళా ఒకసారి నాలుక తెరవయ్యా, కొంచెం పైకి. బా, ప్రపంచంలోనే ఒక అద్భుతం.
అంటే ఏమైంది? మా ఆయన ఇంకా బతకడా? అయ్యో.
ఏ ఆగమ్మా, మీ ఆయన చావు వార్త కాదు, శుభవార్త.
అవునా? ఏంటిది?
మీ ఆయన ప్రెగ్నెంట్.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ప్రెగ్నెంటా? మొగోళ్ళు ప్రెగ్నెంట్ అవ్వడం ఏంది?
ఏ ఆగమ్మా, ప్రపంచంలో అప్పుడప్పుడు ఇలాంటి అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. దానికి అంత షాక్ ఎందుకు అవుతాను?
కడుపు ఎట్లయింది చెప్పు.
కడుపు నాకెట్లా అవుతుంది? వాడేదో తెలియక వాగుతాండు, ఇది నిజం కాదు.
నాకు తెలవాలి ఇప్పుడు. ఇది ఈ కడుపుకు కారణం ఎవడో తెలవాలి నాకు ఇప్పుడు. ఎవడు వాడు? ఆ?
అదేందమ్మా, అయిందేదో అయింది, సంతోషపడాలి కానీ ఇంకా కడుపుతో ఉన్న పిల్లని గట్ల బాధ పెడతావు నువ్వు?
ఏ ఆగు, నువ్వు ఊకో, నీకేం తెలియదు. వాడు ఎవడు చెప్పు. ఈ కడుపు కారణమైన వాడు ఎవడు? ఎవరితో చేయించుకున్నావా చెప్పు. చెప్తావా లేదా ఇప్పుడు? ఆ? ఎందుకు ఇట్లా చేస్తాను నువ్వు?
ఏ ఆగమ్మా, కడుపుతోడున్న అబ్బాయిని అట్లా కొడతావు?
ఏ ఆగవై ఆగు, పిచ్చి ఇట్లా లేచిందా? కడుపు ఎక్కడిది కడుపు?
కాదు బాబు, కొన్ని నిజాలు చేదుగానే ఉంటాయి, నమ్మాలే కొన్ని.
నడు ఇంటికి నడు, నీ సంగతి ఇంటికి వెనక చెప్తా. నడు నడు
ఏ ఆగమ్మా ఆగు అని ఏమనకు ప్లీజ్, అతను నిండు గర్భిణి అతను నెట్టుకుంటా పోకు.
రా, నడు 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 ఇంట్లో నడు. చెప్పు చెప్పు, ఎవడు వాడు చేసింది ఏమి?
నాకేం తెలియదు, నాకు ఏ పాపం తెలియదు, నాకు ఏ పాపం తెలియదు, నాకే.
ఈ కథ ఏంది? ఆ? ఏ పాపం తెలియదు. ఈ పాపం ఎక్కడిది మరి? ఆ? ఏ పాపం తెలియకపోతమే కానీ ఈ పాపానికి కారణం ఎవరు?
అయ్యో దేవుడా, అటు ఇటు పోయి ఇక్కడికే వస్తాను, ఇది నిజం కాదే. అయ్యో దేవుడా, అటు ఇటు పోయి ఇక్కడికే వస్తాను, ఇది నిజం కాదే.
నీకేం లేదే డాక్టర్ అట్లా చెప్పిండా? డాక్టర్ కంటే ఎక్కువ తెలుసా నీకు?
ఆ డాక్టర్కు నా గురించి నాకంటే ఎక్కువ తెలుసానే.
గజమించి మాట్లాడి ముచ్చట మార్వకు. వాడు ఎవడో చెప్పు ఫస్ట్.
ఎవ్వలేడే ఎవ్వలేడే ఎవ్వలేడే.
ఇట్లా చెప్పవు అని నేనే తెలుసుకుంటా.
ఏం చేస్తావు?
చంపేస్తారు. బయట చెప్పుకునే మ్యాటర్ ఇది.
ఈ కడుపుకు కారణం ఎవరో వాళ్ళకి 50,000 ఇస్తానని మన వాడంతా ప్రచారం చేపిస్తా.
అమ్మా,
ఏమైంది ఈ టైంలో వచ్చినావు? మీ పని పొద్దున్న అయిపోయింది కదా.
మీకు ఒక విషయం చెప్దామని వచ్చినమ్మా నేను.
ఏంటా విషయం?
పోయిన జన్మలో మేమిద్దరం ప్రేమించుకున్నాం. ఆ జన్మలో కొందరు విధవలు చేయబట్టి విడిపోయినాం.
ఏందమ్మా ఏం మాట్లాడుతున్నావు?
ఆగండి అయ్యగారు, పోయిన జన్మలా విడదీసిన దేవుడే ఈ జన్మలో మన ఇద్దరిని ఇట్లా కలుపుతున్నాడు. ఆగండి అమ్మగారు, మీకు తెలియదు, రోజు మీ ఇంటికి పాలు తీసుకొచ్చేది అందుకోసమే. ఆ కడుపుకు కారణం నేనే అని చెప్పడానికి వచ్చాను.
ఆగమ్మా, బుద్ధుండాలి చెప్పడానికైనా. పైసలకు ఆశపడి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంది?
ఏ ఆగు, నువ్వు నోర్మి.
అమ్మగారు, రోజు మీ ఇంట్లో పాలు పోస్తూ అయ్యగారు నేను పాలు పంచుకునే విషయాలు మీతో చెప్పలేకపోతున్నాడు తను.
అంటే ఈ కడుపుకి కారణం నువ్వా?
అవును, ఆ కడుపుకు కారణం నేనే. మీరు అది అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని 50,000 రూపాయలు నాకు ఇవ్వండి. నేను ఆయన హాస్పిటల్ తీసుకుపోయి చూపిస్తా. పోయే బిడ్డ ఎలా ఉందో మంచిగా చూపించుకుంటాం, టెస్టులు చేయించుకుంటామమ్మా మేము. ఇవ్వండి.
ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా మెదడు పని చేస్తుందా?
ఆగండి ఆగండి, ఆమె కాదు ఆ కడుపుకు కారణం నేను.
చానే నీకు ఇది నీతోనే ఎట్లయితుంది?
ఎందుకు కాదు, ఆడదానికి కడుపైనప్పుడు మొగాడే కారణమైనప్పుడు మొగాడికి కడుపు అయితే ఆడదే కదా కారణం. అంత ఆలోచించకండి అమ్మగారు, ఆ కడుపుకు కారణం నేనే. ఆ 50,000 రూపాయలు నాకే ఇవ్వండి.
నువ్వు మా ఇంట్లో పని మానేసావు కదనే, ఇది నీకెలా సాధ్యం?
అమ్మ, నువ్వు పుట్టింటికి వెళ్ళావు కదా అమ్మగారు, నేను మళ్ళీ వచ్చి పనిలో జాయిన్ అయ్యాను.
అవునా?
నా ఇజ్జత్ మానం తిత్తలేనా? అయ్యో దేవుడా.
పోతే పోయింది కానీ నిన్ను నేను మంచిగా చూసుకుంటా, నాతో రా.
ఏ ఈయన నావాడు, నాతో రా నువ్వు.
నాతో నావాడు, నాతో రా.
నాతో రా, నావాడు.
నావాడు, నాతో రా.
నావాడు.
ఏ ఆగురి, ఏంది లొల్లేంది? ఏ గోలేసుకో.
ఎందుకు?
అరే నేను మనం తాగిన మందు కల్తీదట. ఆ తాగిన వాళ్ళందరికీ బొత్తులు ఉబ్బుతానాయట.
మరి నీ మొత్తం బాగానే ఉన్నాయి కదరా.
నేను సిటీ హాస్పిటల్ ఉంచుకున్నా, స్కానింగ్ చేసుకున్నా, అందుకే టాబ్లెట్ ఇచ్చిండు, అది వేసుకో.
నాకు ముందే చెప్పాలరా జఫా.
అరే నేను ఊళ్ళో ఆర్ఎంపీ దగ్గర చూపించుకున్నా కదా, వాడు నాకు కడిపోయిందని చెప్పిండ్రా.
ఓరే ఎంత పని చేసినావురా, వాడిని పిచ్చి లేచిందట కాదురా.
పిచ్చి లేచిందా?
పదేగా నా కడపని చెప్పేసి నా ఇజ్జత్ మానం తీసింది, నన్ను జావ కొట్టింది.
అందరికీ నమస్కారం. చూశారు కదా, ఇలా కల్తీ ఆహారాన్ని తింటూ కల్తీ మందు తాగుతూ మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మిమ్మల్ని నమ్ముకుని మీ కుటుంబాలు కూడా జీవిస్తూ ఉంటాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ nijamaina anveshana channel. Do share, follow and comment.